Hallelujah, hallelujah, hallelujah. Greetings to all in His merciful and matchless name. దేవుని కృప అనుగ్రహం బట్టి మీరందరూ దేవుని సన్నిధిలో పదిలంగా ఉన్నారని విశ్వసిస్తున్నాను. హాలేలుయా, హాలేలుయా. ఈ సమయంలో మీతో పాటు ఒక ఆ, దేవుడి వాక్యం పంచుకొని ఆశపడుతున్నాను. మనందరికీ తెలిసిన వాక్యమే, Psalm chapter thirty four and verse eight. Psalm chapter thirty four and verse eight. Taste and see the Lord is good, right? తెలుగులో అయితే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి కదా. Hallelujah, hallelujah, hallelujah. We do worship a loving, caring and amazing God, amazing God, right? He's a true blessing. He's like amazing God. Yeah, any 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 situation, ఏ పరిస్థితులైనా మనకి సరిపోయిన దేవుడు, ఏ సమయంలో కూడా మనకి అక్కడికి వచ్చే దేవుడు, ఏ సమయంలో కూడా మనకు తోడుండే దేవుడు. హాలేలుయా. అవును కదా? హాలేలుయా. యా, ఈ సమయంలో నేను మీకు ఒక జస్ట్ ఒక ఫన్ ఫ్యాక్ట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, నా చేతిలో ఒక చిన్న మ్యాంగో ఉంది. చాలా చిన్న మ్యాంగో, టైనీ మ్యాంగో, చాలా చిన్నది. ఇది మెక్సికో దేశం నుంచి వచ్చిన మ్యాంగో. దీన్ని అతుల్ఫో మ్యాంగో అంటారు. అతుల్ఫో మ్యాంగో అంటారు. ఇది మనకి ఇలాంటి వెరైటీస్ మన ఇండియాలో కూడా ఉన్నాయి. చాలా tiny mango. This tiny variety is from Mexico. This is called Ataulfo and it is it is very tiny tiny variant. When it is not ripen when it is not ripen it is really sour. చాలా పులుపు when it is not ripen. But when but when it is ripen though, it is very small, very small. చూడండి, చాలా చిన్నగా ఉంది, very small, but it's so delicious, so delicious. So whenever I see the nature, whenever I see the God's wonderful creation around, amazing. Wow, God's ways are amazing and His blessings are amazing and His abundant blessings and His mercies for us are fresh, new every day. And మనకు బాగా అక్కడికి వచ్చేది కదా, అవును కదా? యా ప్రియులారా, ధైర్యంగా ఉండండి. చాలా ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ధైర్యంగా ఉండండి. We all have challenges. I have challenges. Everybody has a challenges. We all in the same boat. However however పరిస్థితులు వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా సరే మీరైతే మాత్రం నిరుత్సాహపడద్దు. Because our God is enough, His grace is enough, His goodness is enough. We are all here in this world. మనందరం కూడా ఇక్కడ ఎందుకున్నామంటే ఆయన పరిచర్య కోసం, ఆయన యొక్క నామాన్ని ఘనపరచడం కోసం కదా. కష్టాలు నష్టాలు ఇవన్నీ ఉన్నా సరే అన్నిట్లో కూడా మనం దేవుడు మనకి తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క నామాన్ని ఘనపడతాం. హల్లెలూయా. ఓకే, యా, అమెరికా దేశం వచ్చినట్టయితే తప్పకుండా కలుద్దాం మనం. నేను ఇండియాకు వచ్చినప్పుడైనా తప్పకుండా కలుద్దాం, ఓకేనా? దేవుడి చిత్తమైతే రాబోతున్న దినాల్లో చాలా అద్భుతమైన చర్య, చాలా అద్భుతమైన పరిచర్య కోసం దేవుడి ప్రణాళికలు ఉన్నాయి. మీ ప్రార్థనలో మాత్రం తప్పకుండా తప్పకుండా గుర్తుపెట్టుకోండి, సరేనా? God bless you all. Love you all in Christ. Catch up soon. Shalom.